రాధే కృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి.
Нарада Муни. Нарада Муни приходит к Брахме и говорит: вот Кали-юга приближается, и эти несчастные люди, они будут так страдать.
Наверное, вы видели, как по городу ходит строем группа из 10-20 человек с барабанами, одет
Сама Харе Кришна Махамантра имеет духовную природу, и поэтому
ఈ వీడియోలో రష్యాకు చెందిన జ్ఞాన సంపన్నుడైన ఆధ్యాత్మిక గురువుగారు చెప్పిన అమూల్యమైన విషయాలను మరియు సనాతన ధర్మాన్ని అనుసరిస్తున్న ఒక రష్యన్ అమ్మాయి చెప్పిన మాటలను మరియు రష్యాకు చెందిన క్రిస్టియన్ యూట్యూబర్ మాటలు తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూడండి.
Зачем кришнаиты постоянно поют песню Харе Кришна на улице? Наверное, вы видели, как по городу ходит строем группа из
ఒక రష్యన్ యూట్యూబర్ అలెగ్జాండర్ తన యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియో అప్లోడ్ చేశారు. ఈ క్రిస్టియన్ యూట్యూబర్ తన ఛానల్లో క్రిస్టియానిటీని ప్రచారం చేస్తారు. అలాంటి ఛానల్లో మన సనాతన ధర్మానికి చెందిన కంటెంట్ని తన ఆడియన్స్కి అందించారు. ఈ వీడియోలో తాను చెబుతున్నారు, హరేకృష్ణ మంత్రాన్ని వీధుల్లో కొందరు కృష్ణైట్స్ భజనలు చేస్తూ కనిపిస్తుంటారు. వీరు ఒక 20 నుండి 50 మంది వరకు భారతీయ వేషధారణలో అందంగా అలంకరించుకొని డోలు, హార్మోనియాన్ని, మంజీరాలను వినసొంపుగా వాయిస్తూ ఆనందంగా నాట్యం చేస్తూ ముందుకు సాగుతుంటారు. ఈ యూట్యూబర్ ఒక హరేకృష్ణ గ్రూప్కి చెందిన గురువుగారిని ఎందుకు ఇలా చేస్తారు అని అడిగారంట. అందుకు గురువుగారు, ఈ హరే కృష్ణ మహామంత్ర భజనలు చేయడం ద్వారా ఈ మంత్రం మన చుట్టూ ఉన్న చెడును శుద్ధి చేస్తుంది. ఈ భజనలో ఎంతో శక్తి దాగి ఉంది. ఇది పఠించిన వారికి, విన్నవారికి కూడా ఎంతో మేలు చేస్తుంది. ఈ మంత్రం మన చుట్టూ ఉన్న నెగటివిటీని దూరం చేసి ఆనందాన్ని కలిగిస్తుంది అని అన్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి.
Сама Харе Кришна Махамантра имеет духовную природу, и поэтому такая звуковая вибрация.
ఈ రష్యన్ సనాతన భక్తురాలు హరే కృష్ణ మహామంత్ర శక్తిని తన ఆడియన్స్కి తన యూట్యూబ్ ఛానల్లో తన వీడియో ద్వారా తెలియజేస్తున్నారు. హరే కృష్ణ మహామంత్రం ఆధ్యాత్మిక స్వభావం కలిగి ఉన్నది. ఈ మంత్రం పఠించడం వల్ల వచ్చే ధ్వని చదువుతున్న వారికే కాదు, చుట్టూ పరిసరాలకు శక్తిని, పాజిటివ్ వైబ్రేషన్స్ని కలిగిస్తుంది. ఈ మంత్రం మన మనసుని, ఆత్మని, బుద్ధిని, తెలివిని ఉత్తేజపరుస్తుంది. ఈ మంత్రం యొక్క భావం తెలియకపోయినా ఈ మంత్రాన్ని చదవడం ద్వారా, జపించడం ద్వారా అతీంద్రియ పారవస్యాన్ని పొందగలము అని తెలియజేస్తుంది. మనలో ఉన్న ఆత్మ ఆ పరమాత్మ కోసం ఎదురుచూస్తుంది. ఎలా అయితే చంటి బిడ్డ అమ్మ కోసం ఏడుస్తుందో అలానే ఆత్మ పరమాత్మ కోసం వెతుకుతుంది. ఎప్పుడైతే మన బుద్ధితో మనం దైవనామ స్మరణ పట్టుకుంటామో అప్పటి నుండి మన ఆత్మ పరవశాన్ని, ఆనందాన్ని, తృప్తిని పొందుతుంది అని ఈ మేకల అనే రష్యన్ సనాతన భక్తురాలు తెలియజేస్తుంది.
ఈ వీడియో చూడండి.
И Священное Писание рекомендует Харе Кришна мантру. Конечно, их целый ряд. Есть одна Упанишада, а Упанишады — это важно. Харе Кришна, Харе Кришна, Кришна Кришна, Харе Харе.
ఈ రష్యన్ గురువు గారు సనాతన భక్తులకు అమూల్యమైన జ్ఞానాన్ని అందిస్తున్నారు. హరే కృష్ణ మంత్రం గురించి గొప్ప రహస్యాన్ని తెలియజేశారు. కృష్ణ మంత్రాన్ని పఠించమని గురువులు సిఫార్సు చేస్తారు. ఎందుకనగా ఈ మంత్రాన్ని పఠించమని వేద సాహిత్యంలోని ఎన్నో ప్రధాన గ్రంథాలు సూచిస్తున్నాయి. ముఖ్యంగా కలియుగం నుంచి విముక్తి పొందడానికి ప్రత్యేకంగా సూచించబడింది. భగవంతుని పవిత్రమైన నామాలను జపించడం ద్వారా కలియుగంలోని కల్మషాలను, కష్టాలను తొలగించవచ్చని సూచిస్తుంది. కలియుగంలో జనులు విపరీతంగా బాధపడతారు. వీరు కలి ప్రభావం నుండి ఎలా బయటపడగలరు? మరియు అన్ని కష్టాలను అధిగమించడానికి ఏమైనా మార్గం ఉన్నదా అని నారదముని బ్రహ్మదేవుణ్ణి అడిగారు. అందుకు బ్రహ్మదేవుడు ఇలా సమాధానమిచ్చారు. కలియుగంలో కలిపురుషుడి ప్రభావం నుండి మరియు బాధల నుండి ముక్తి పొందడానికి ఒకే ఒక మార్గం ఉంది. ఒక ప్రత్యేక మంత్రం ఉంది. ఇది 16 పదాలతో కూడి ఉంటుంది. ఇది పరమాత్ముని పవిత్ర నామాలతోనూ అన్ని కాలుష్యాలను పూర్తిగా తొలగించగల శక్తి కలిగినది. అదే హరే కృష్ణ మహామంత్రం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ మంత్రం ఆధ్యాత్మిక శక్తితో నిండి ఉంది. బ్రహ్మ చెప్పిన ప్రకారం ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరూ పఠించవచ్చు. ఎవరైనా సరే ఈ మంత్రాన్ని పఠించవచ్చు. ఇది అందరికీ శ్రేయస్సు అందించగలదు. ఈ మంత్రానికి ఎటువంటి నియమాలు లేవు. కేవలం శ్రద్ధతో పఠించడం ముఖ్యం. కలియుగంలో దౌర్భాగ్యాల నుంచి విముక్తి పొందాలని కోరుకునేవారు ఈ మంత్రాన్ని పఠించండి అని ఈ గురువుగారు ఈ భక్తులకు తెలియజేస్తున్నారు. ఈ మంత్రం ఎంతో శక్తివంతమైనది. ఈ మంత్రం పఠించడం వలన మన చుట్టూ ఉన్న పరిసరాలు ఎంతో పాజిటివిటీని నింపుకుంటాయి. వినేవారికి కూడా చాలా మంచిది. ఈ మంత్రం మనసుకు, ఆత్మకు శాంతి కలిగిస్తుంది మరియు సాత్వికతలోకి ప్రవేశించేందుకు ఎంతగానో ప్రభావం చూపుతుంది. అలాగే ఈ గురువుగారు అంటారు, మంత్రం జపించడం అనేది సిఫార్సు మాత్రమే. ఇది ఖచ్చితమైన నియమం కాదు. పూర్తి ముక్తి పొందాలని కోరుకుంటే పూర్తి ఫలితాన్ని పొందేందుకు ఈ మంత్రాన్ని 3.5 కోట్లు మార్లు జపించాలి. అందుకే ఈ హరే కృష్ణ భక్తులు జపమాలతో ధ్యానం చేస్తూ ఉంటారు. రోజుకు 16 సార్లు జపం చేస్తారు. అలా చేసినా కూడా 56 సంవత్సరాల సమయం పడుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, విదేశాల్లో జ్ఞానులు, భక్తులు, సామాన్యులు అందరూ sanatanadharmam గురించే మాట్లాడుతున్నారు. ముక్తి గురించే ఆలోచన చేస్తున్నారు. ఆనందమయ జీవితానికి మార్గం మన ఋషులు ఎప్పుడో అందించారు.
మనం ఆ సంగతులను మరుస్తున్నాము. విదేశీయులు పట్టుకుంటున్నారు. చాంట్ చాంట్ బీ హ్యాపీ అని ప్రచారం చేస్తున్నారు. భక్తిలో, ధర్మంలోనే నిజమైన ఆనందం ఉంది. అందరూ బాగుండాలి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.